ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఈరోజు నా హృదయాన్ని తాకి, నా హృదయాన్ని తాకిన మరుక్షణం నీ గుండెల్లో బాధ అంతా కూడా పూర్తిగా తీర్చేసే ఈరోజు నేను వెళ్తాను. నా మీద నీకు ఏ మాత్రం నమ్మకం ఉన్నా కానీ ఒక్కసారి ఇది వినమ్మా అని చెప్పి బాబాగారు మనకేదో తెలియని సందేశాన్ని అందించబోతున్నారు. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ ఉంటారు. ఆ సమస్యలన్నీ తీర్చుకోవడం కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% జరుగుతుంది. నమ్మకంతో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల ఆ సమస్యలన్నీ తీరిపోయి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీకు కూడా జరగాలి అంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక మనం బాబాగారి యొక్క సందేశం ఏంటో తెలుసుకుందాం. బిడ్డ, ప్రతి క్షణం కూడా కష్టాలు, బాధలు, సమస్యలు చుట్టుముట్టి వెంటాడి వేధిస్తూ ఉన్న సమయంలో బాబా కష్టాలు తీరే మార్గమే లేదా అని చెప్పి నా గుండెల్లో బాధ ఎవ్వరికీ కూడా తెలియడం లేదు. నేను పడుతున్న బాధ, నరకయాతన కేవలం నాకు మాత్రమే తెలుసు. ఎప్పుడైనా కానీ మునిగిన వాడికే కదా చలేంటో తెలుస్తుంది. చుట్టూ నలుగురు ఎన్నో రకాలుగా ధైర్యంగా ఉండమని చెప్పి నాకు మాటలు చెప్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడాను పడుతున్న బాధలను చూస్తే నా స్థానంలో ఉన్నవారు ఎవరైనా కానీ ధైర్యంగా ఉండగలుగుతారా? నేనేం తప్పు చేశాను? నేనే పాపం చేశాను? నాకే ఎందుకు ఇన్ని కష్టాలు బాబా? నాకు ప్రతి క్షణం కూడా ఒక్కొక్క గండంలాగా గడుస్తూ ఉంది. ఇంత బాధని అనుభవించడం కంటే కూడా చివరికి చనిపోవడమే నయమేమో అనిపిస్తూ ఉంది. కానీ నా కన్న బిడ్డలని చూసి నేను చావుకి కూడా వెనకాడుతూ ఉన్నాను. బాబా, కష్టాలు తీరే మార్గాన్ని చూపించండి బాబా. ఈ మానసిక వేదన, మానసిక బాధ నేను అనుభవించలేకపోతున్నాను. మనసు సంతోషంగా ఉండి ఎన్నో సంవత్సరాలయ్యింది బాబా. ప్రశాంతంగా నా పెదవుల మీద చిరునవ్వు వచ్చి ఎన్నో ఏండ్లు గడిచింది బాబా. ఇప్పటికైనా కానీ నా జీవితంలో సుఖాలు సంతోషాలు ఇక ఎప్పటికీ కూడా రావా? నేను ఆనందంగా ఉండాలి అని చెప్పి కోరుకోవడం తప్ప నాకు తెలిసి ఈ జన్మలో నేను ఏ పాపం చేయలేదు బాబా. కానీ ఈ జన్మలో ఎందుకు ఇంత వేదన అనుభవిస్తున్నానో, ఏదో తెలుసో తెలియకో పూర్వజన్మలో గట్టిగా పాపాన్ని చేసుంటాను కాబట్టే ఇంత నరకాన్ని చూస్తూ ఉన్నాను బాబా అని చెప్పి ప్రతిసారి కూడా మనోవేదన చెందుతూ ఉన్నావు కదా తల్లి. ఏ మనిషి అయినా కానీ సంతోషంగా జీవించడానికి ఆ మనిషి యొక్క మనసు కారణమవుతుంది. ఆ మనిషి మనసు సంతోషంగా ఆలోచిస్తే జీవితంలో అన్ని సంతోషాలే కలుగుతాయి. ఆ మనిషి యొక్క మనసు ఎప్పుడూ కూడా బాధగా, ఎప్పుడూ కూడా ఏదో కోల్పోయినట్లుగా, జీవితంలో అసలు పూర్తిగా అన్నీ కూడా నా చేతి నుంచి కోల్పోయాయి అన్నట్లుగా ఆలోచిస్తూ ఉంటే ఆ మనిషి యొక్క ప్రవర్తన కూడా అదే విధంగా ఉంటుంది. కాబట్టే ఎప్పుడూ కూడా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ఎప్పుడూ పాజిటివ్గా ఉండే వాళ్ళ మధ్యనే ఉండాలి, నెగిటివ్ వాతావరణం సృష్టించే వాళ్ళ మధ్య ఉండకూడదు అని చెప్పి. అయితే ఇప్పుడు ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నాను? నీ గుండెల్లో బాధ బరువు తీర్చడానికేనా? అసలు ఈ సందేశంలో ఉండే ఆంతర్యమేంటి? ఇదంతా కూడా నువ్వు గ్రహించలేకపోతున్నావు కదా తల్లి. అయితే ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న కథని జాగ్రత్తగా విను, అప్పుడే నీకు పూర్తిగా అర్థమవుతుంది. ఒక ఊరిలో ఒక యువకుడు ఉన్నాడు. ఆ యువకుడు చక్కగా చదువుకున్నాడు, మంచి చదువు అయితే చదివాడనమాట. అంటే బాగా పెద్ద చదువులే చదివాడనమాట. ఇంత పెద్ద చదువులు చదివినా కూడా ఎన్నో ప్రయత్నాలు చేశాడు ఉద్యోగం కోసం. ఎక్కడా కూడా ఏ ఉద్యోగం కూడా దొరకలేదు. కనీసం ఆ యువకుడి పరిస్థితి ఈ రోజున ఏ విధంగా ఉంది అంటే కనుక చేతిలో చిల్లిగవ్వలేని పరిస్థితి, ఆకలికి అలమటించిపోతున్నాడు. కనీసం ఇక 2 రోజులు తినకుండా ఉంటే చనిపోతాడేమో అన్నంత భయం వేసింది. చివరికి ప్రాణాలు తీసుకోవడానికి కూడా సిద్ధపడతాడనమాట. అయితే ఆ ప్రాణాలు తీసుకునే దానికంటే కూడా అడుక్కోవడం నయం కదా అని చెప్పి అనుకుని ఆ ఊరి మహారాజు దగ్గరికి వెళ్దాము అని చెప్పి అనుకుంటాడు ఆ యువకుడు. అలాగే మహారాజు దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి, రాజా, నేను ఇంత చదువు చదువుకున్నాను, కానీ నా చదువుని గుర్తించి కానీ నా ప్రతిభను గుర్తించి కానీ ఎవ్వరూ కూడా నాకు ఉద్యోగాన్నే ఇవ్వడం లేదు. చేతిలో చిల్లి గవ్వలేని పరిస్థితి, తినడానికి తిండి కూడా లేని పరిస్థితి.
ఆకలితో వారం రోజుల నుంచి అలమటించిపోతున్నాను రాజా. కనీసం ఆకలి తీర్చుకునే అంత స్థితిలో కూడా లేని దౌర్భాగ్యపు పరిస్థితి నాది. చావే శరణ్యం అనుకున్నాను. చివరికి మీ దగ్గరికి వచ్చి ఒక్కసారి మీ సలహా తీసుకుందాము, మీరేదన్నా పని ఇస్తారేమో అని చెప్పి అడుగుదాము అని చెప్పి మీ దగ్గరికి వచ్చాను అని చెప్పి ఆ మహారాజుతో ఆ యువకుడైతే చెప్తాడనమాట. అప్పుడు ఆ మహారాజు నవ్వుకుంటూ, నాయనా నీ వయసెంత, నువ్వు చాలా చాలా యవ్వన స్థితిలో ఉన్నావు. నువ్వు ఇంత యవ్వనంగా ఉన్న స్థితిలో నువ్వు ఎంతో సంతోషంగా ఉండాలి కదా. మరి ఏదో వృద్ధాప్యంలో ఉన్నట్లుగా చివరికి చావు వరకు నీ ఆలోచన వెళ్ళిపోయిందేంటి? సరే, అయినా నా దగ్గరకు వచ్చి ఎందుకు తినడానికి కూడా తిండి లేదు అని చెప్పి అబద్ధాలు చెప్తున్నావు? నీ దగ్గర 5 గుప్త నిధులు ఉన్నాయి. ఈ 5 గుప్త నిధులు కూడా చాలా చాలా విలువైనవి. ఆ గుప్త నిధులు ఉంచుకొని కూడా మళ్ళీ నా దగ్గర నిధిని ఆశించడానికి వచ్చావే, తప్పు కదూ అని చెప్పి ఆ యువకుడితోటి మహారాజు అంటాడనమాట. అప్పుడు ఆ యువకుడు ఆశ్చర్యపోతాడు. తినడానికి తిండే లేదు అని చెప్పి నేను మీ దగ్గరికి వస్తే మహారాజా నన్ను కూడా మీరు కూడా ఎగతాళి చేస్తున్నారు కదా, నా దగ్గర నిధులున్నాయా? నిధులుంటే నేను ఎందుకు చనిపోవాలి అని చెప్పి అనుకుంటాను, అది కూడా గుప్త నిధులా అని అనేసరికి మహారాజు, అవును, నీ దగ్గర చాలా చాలా విలువైన గుప్త నిధులు 5 ఉన్నాయి. ఈ 5 గుప్త నిధులు ఉన్న నువ్వు చనిపోవాలి అని చెప్పి అనుకుంటున్నావే, అది చాలా అవివేకం. అంటే ఆ యువకుడు మళ్ళీ మళ్ళీ అదే మాట మాట్లాడతారేంటి రాజా, నా దగ్గర ఏ నిధులు కూడా లేవు అంటే ఆ నిధులు నీ దగ్గర ఉన్నాయి అని నీకు కూడా తెలియదు, అలా సీక్రెట్గా నీ దగ్గర ఉన్నాయి అనేసరికి ఆ యువకుడు ఆశ్చర్యపోతాడు. ఏంటి సీక్రెట్గా నా దగ్గర గుప్త నిధులు ఉన్నాయా? అవేంటి, ఎక్కడ ఉన్నాయి? మా తాతలు మా ముత్తాతలు ఎవరన్నా మీ దగ్గర దాచిపెట్టారా నాకు ఇవ్వమని చెప్పి? మరి ఏం నిధులవి అని చెప్పి అడుగుతాడనమాట. సరే నేను చెప్తాను, కాసేపు అలా నిదానంగా ప్రశాంతంగా కూర్చో అని చెప్పి ఆ 5 గుప్త నిధులలో మొదటి గుప్త నిధి నీ యవ్వనము అనేసరికి ఆ యువకుడు ఆశ్చర్యపోతాడు. అవునయ్యా, నువ్వు ఇప్పుడు మంచి వయస్సులో ఉన్నావు.
ఈ వయసు అనేది మళ్ళీ నాలాంటి వాడికి తిరిగి రమ్మన్నా వస్తుందా? నా వయసు ఇప్పుడు వచ్చేసరికి దాదాపుగా 72 సంవత్సరాలు. నీలాంటి యువకుల్ని ఎంతో మందిని చూశాను. నీ వయసును దాటే నేను కూడా ఈ వయసుకి వచ్చాను. నీ వయసులో ఉన్నవారి ఆలోచన ఇలా చనిపోవాలి అనుకోవడం కాదు, ఏదైనా సాధించాలి, ఎందులోనైనా విజయాన్ని పొందాలి, నాకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకోవాలి అని ఉండాలే తప్ప చనిపోవాలి అని ఆలోచన కాదు. అర్థమైంది కదా? ఈ వయసులో నీకు ఇటువంటి ఆలోచనలు రాకూడదు. ఉన్న నీ యవ్వనాన్ని ఆనందంగా అనుభవించడం నేర్చుకో. నువ్వేమి కాటికి కాళ్ళు చాపుకొని కూర్చోలేదు. నీది చాలా అద్భుతమైన యవ్వనపు వయసు. ఇది ఒక గుప్తనిధి. ఇక రెండవది నీ యొక్క హృదయం. నీ యొక్క హృదయం అనేది చాలా మంచిది కదా, చాలా మంచిగానే ఆలోచిస్తూ ఉంటుంది కదా. మరి నీ హృదయంతో నలుగురికి ఏమైనా బాధలు ఉన్నాయేమో, ఆ బాధలు ఎందుకు వచ్చాయి, వాటిని ఎలా తీర్చాలి అని చెప్పి కనీసం నువ్వు డబ్బు పరంగా సహాయం చేయకపోయినా కానీ నోటి మాట రూపంలో సహాయం చేయవచ్చు కదా. ఎదుటి వాళ్ళ కష్టాలను తీర్చే ప్రయత్నం చేయవచ్చు కదా. దీనికేమీ ఏ ఉద్యోగాలు అవసరం లేదు, ఏ ధనము అవసరం లేదు. నీ యొక్క మంచి మనసు ఉంటే చాలు కదా. ఇది రెండవ గుప్తనిధి. ఇక మూడవ గుప్తనిధి ఏంటి అంటే కనుక నీ చిరునవ్వు. నీ వయసులో ఉన్నవారు చక్కగా నవ్వుకుంటూ తిరగాలి. చుట్టుపక్కల ఉన్న వారందరినీ కూడా సంతోషంగా ఉంచాలి. నువ్వు నవ్వుతూ 10 మందిని నవ్వించాలి. ఇది ఎంతమందికి దక్కుతుంది? ఇలా నవ్వుతూ నవ్విస్తూ ఉండటం అనేది ఎంత గొప్ప వరం తెలుసా? ఇలా నీ మనసు ఆలోచించుకోవాలి. ఇది నీ దగ్గర ఉండే మూడవ గుప్తనిధి. ఇక నాలుగవ గుప్తనిధి ఏంటి అంటే కనుక నీ కాళ్ళు చేతులు. ఇప్పుడు మాక పెద్ద వయసు అయిపోయి కాళ్ళు అరిగిపోయాయి, చేతులు చేయడానికి పని కూడా సహకరించడం లేదు. కానీ నీకు అలా కాదు కదా, నువ్వు ఏ పనైనా కానీ చేయగలుగుతావు. ఈ నీ చేతులతోటి ఎంతమందికైనా సహాయం చేయగలుగుతావు. వృద్ధాప్యంలో ఉన్నవారికి సహాయం చేయడానికి నీ చేతులు చాలు కదా. మరి వృద్ధాప్యంలో ఉన్నవారికి, అంగవైకల్యం ఉన్నవారికి, పసిపిల్లలకి నీ చేతులతోటి సహాయం చేస్తే ఎంతటి పుణ్యం లభిస్తుంది చెప్పు. మరి నీ చేతులు కాళ్ళు ఇటువంటి మంచి పనులకు ఉపయోగించుకోవచ్చు కదా, చావే పరిష్కారం అని చెప్పి ఎందుకు అనుకుంటున్నావు? ఇక ఐదవ గుప్తనిధి, బంగారంలాగా దేవుడు నీకిచ్చిన ఈ శరీరం. ఈ శరీరం ఇప్పుడు యవ్వనంతో ఉంది. ఈ వయసులో ఏదైనా చేయగలవు. కొండని కూడా పిండి చేయగలిగే శక్తి ఈ యవ్వనపు వయసులో ఉంటుంది. కాబట్టి చచ్చిపోదాము అనే ఆలోచనలు పక్కన పెట్టి, ఉద్యోగమే చెయ్యాలి అనే ఆలోచన కూడా పక్కన పెట్టి, నువ్వు చేతనైన పని చేసుకుంటూ ఆ వచ్చిన డబ్బులతోటి ఏదైనా కానీ కొత్త వ్యాపారాన్ని మొదలుపెట్టుకో. నీ వ్యాపారానికి కావలసిన సహాయాన్ని నేను కూడా చేస్తాను. కాబట్టి బంగారం లాంటి 5 గుప్త నిధులు నీలో ఉన్నప్పుడు, ఏదైనా చెయ్యగల సత్తా నీలో ఉన్నప్పుడు, వయసు ఉన్నప్పుడు చనిపోవాలి అని చెప్పి అనుకోవడం ఏంటి చెప్పు? ఇది పిచ్చితనం కాదా అని చెప్పి ఆ రాజుగారు ఆ యవ్వనపు వయసులో ఉన్న కుర్రోడికైతే ఈ మాటలైతే చెప్తాడనమాట. ఈ మాటలు విన్న తర్వాత ఆ యువకుడికి ఎక్కడలేని ధైర్యం, సంతోషం, ఆనందం, హుషారు ఇవన్నీ కూడా వస్తాయన్నమాట. అప్పటి నుంచి ఆ రాజుగారు చేసిన సహాయాన్ని సద్వినియోగపరుచుకొని చిన్న వ్యాపారాన్ని మొదలు పెట్టుకొని తన చుట్టూ ఉన్న వాళ్ళని నవ్విస్తూ, అంగవైకల్యంతో ఉన్నవారికి, పెద్దవారికి సహాయం చేసుకుంటూ, చుట్టుపక్కల ఉన్న వారిని సంతోషంగా ఉంచుకుంటూ, తను చేతనైన సహాయం 10 మందికి చేసుకుంటూ, తను సంతోషంగా ఉంటూ, తన చుట్టూ ఉన్న వాళ్ళని సంతోషంగా ఉంచుకుంటూ ఆనందంగా జీవితాన్ని గడపడం మొదలుపెట్టాడనమాట. అయితే ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే కనుక, తల్లి, ప్రతి మనిషికి కూడా బాధలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి. అన్నింటినీ కూడా తట్టుకోలేని స్థితి ఒక గడియ అనేది వస్తూ ఉంటుంది. కానీ ఆ గడియను సైతం దాటగలిగిన వాడే నిజమైన ధైర్యవంతుడు. ఎప్పుడూ కూడా ఏ మనిషి దగ్గర సంతోషం లేకపోయినా, ఆనందం లేకపోయినా, ఎప్పుడూ మనిషి విచారంలో ఉన్నా ఆ మనిషి మాత్రం మనోధైర్యాన్ని కోల్పోకూడదు. బిడ్డా, ఈరోజు నా హృదయాన్ని తాకావు కదా, నా హృదయంలో నీకున్న స్థానాన్ని కూడా నువ్వు గమనించు. ఈరోజు నా సందేశాన్ని నువ్వు వినగలుగుతున్నావు అంటే కనుక నా యొక్క సందేశం ఎవరైతే వింటారో వారి యొక్క పూర్తి బాధలని నేను వింటున్నాను అని చెప్పి అర్థం. నా అనుగ్రహం, నా కరుణ, కృప ఇవన్నీ కూడా మీ మీద ఉండబట్టే నా సందేశం మీ వరకు రాగలిగింది. నా ఆదేశం లేనిది ఎవ్వరూ కూడా నా సందేశాన్ని వినలేరు. కాబట్టి నీ గుండెల్లో బాధని ఈ సందేశం రూపంలో పూర్తిగా తీర్చేశాను అని చెప్పి అనుకుంటున్నాను. ఇకపై నువ్వు దేని గురించి ఆలోచించుకు. నీ దగ్గర కూడా 5 గుప్త నిధులు ఉన్నాయి. కనీసం 5 గుప్త నిధులు లేకపోయినప్పటికీ, ఒకవేళ నువ్వు యవ్వనపు వయసులో లేనప్పటికీ కూడాను కనీసం నీ దగ్గర 4 గుప్త నిధులైనా ఉంటాయి. వాటిని నువ్వు ఉపయోగించుకొని నీ మీద నువ్వు నమ్మకాన్ని పెట్టుకొని ధైర్యంగా జీవితంలో అడుగు ముందుకు వెయ్యి. నా ఆశీర్వాద ఫలం అనేది నీపై ఎల్లప్పుడూ ఉండేలా నేను చూసుకుంటాను అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా, అది మీ అందరికీ కూడా నచ్చింది కదా, అర్థమైంది కదా. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకు ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరిచ్చే లైక్ వల్ల మరికొంతమంది బాబా భక్తులకు వీడియో అనేది రీచ్ అవుతుంది. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద యాడ్ చేసినా కూడా మన వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. మొదటిసారి మన Sai Pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబం మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.